ఈ కన్యా రాశి యందు ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రము నాలుగు పాదములు, చిత్రా నక్షత్రము మొదటి రెండు పాదములు ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము ఎనిమిదిగాను, వ్యయం పదకొండుగాను, రాజపూజ్యము మూడుగాను, అవమానము మూడుగాను ఉన్నవి. ఈ రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. చాలా కాలం నుంచి రావలసినటువంటి బాకీలు వసూలవుతాయి. మీరు స్థిరాస్తి కొనుగోలు చేస్తారు, గృహప్రవేశం చేసుకుంటారు, ఒక శుభకార్యము ఇంట్లో నిర్వర్తిస్తారు, నిర్వహించేందుకు సహకారాన్ని పొందుతారు. మీ చుట్టుపక్కల మీకు తెలియకుండానే ఒక వర్గాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుకునే వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అనూహ్యమైనటువంటి క్షేత్ర దర్శనాలు, గురు దర్శనాలు, దైవము యొక్క అనుగ్రహము విశేషంగా లభిస్తాయి మీకు. చిన్న చిన్నపాటి కలహాలు, చిన్న చిన్నపాటి మాటలు పడవలసి వచ్చినా అది తాత్కాలికం. అది దాని గురించి ఆందోళన చెందక్కర్లేదు. మీకు భగవద్ అనుగ్రహం ఉంటుంది. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీరు మీరు భయపడక్కర్లేదు. పిల్లల మూలకంగా ఆనందం కలుగుతుంది. వాళ్ళు సాధించిన విజయాలు మీ కీర్తి ప్రతిష్టలు నిమిడింపచేస్తాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని కొన్ని పనులు వాయిదా పడుతూ ముందుకు వెళుతున్న కొన్ని కొన్ని పనులు మీకు అనుకూలంగా మారతాయి. ఉద్యోగస్తులకి వ్యవహారంలో కొద్దిగా ఆందోళన ఉన్నప్పటికీ చివరికి వీరిదే పైచేయి అవుతుంది. వాళ్ళు అనుకున్నటువంటి పదోన్నతిని పొందుతారు. వాళ్ళు ఎవరైతే ప్రొఫెషనల్ రంగంలో అటు సీఏలు కానీ, ఇంజనీర్లు కానీ, ఇటు డాక్టర్లు కానీ అవుదాం అనుకుంటున్నారో అందరికీ కూడా చాలా అనుకూలమైన, కొంచెం కష్టం అనిపించినప్పటికీ అనుకూలం, అద్భుతం జరుగుతుంది వీళ్ళందరికీ కూడా. రాజకీయ నాయకులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగానే కనబడుతోంది. కొత్త కొత్త పదవులు అలంకరించకపోయినా వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ మాటకు ఒక విలువ పెరుగుతుంది. తాము అనుకున్నది చెప్పి అడిగి సాధించుకోగలిగే స్థాయిలో ఉంటారు వీళ్ళు. వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి సమయము, రాబడి బాగుంటుంది. అతివృష్టి అనావృష్టి ఉన్నప్పటికీ అది ఇన్ మానసికంగా అటు ఆర్థికంగా ఇబ్బంది లేని వాతావరణంలోనే ఉంటుంది. లోహ వ్యాపారులకి బాగుంటుంది, నామమాత్రంగా ఉంటుంది. నష్టాలైతే చవి చూడరు వీళ్ళు. కళాకారులకి సానుకూలమైనటువంటి సమయంగానే ఉంటుంది. కొంత గుర్తింపు అంటే ప్రభుత్వపరమైనటువంటి బిరుదులకి వాటికి వీళ్ళ పేరును సిఫార్సు చేసేందుకు అవకాశం కనబడుతోంది. స్త్రీ మూలక వ్యవహారముల యందు విజయము, స్త్రీలకి విజయము, స్త్రీలకి ఆభరణ కొనుగోలు సూచిక, ఉద్యోగ నూతన ఉద్యోగాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. దిగ్విజయమైన ఉన్నత పదంలో కుటుంబంలో మీ గౌరవ పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా చేయవలసినటువంటివి మూడు పరిహారాలు వీళ్ళు కూడా. ఒకటి, నెలలో ఒక బుధవారం నాడు గణపతికి అథర్వ శీర్షముతోటి ఆవు పాలతో అభిషేకం తప్పనిసరిగా ప్రతి నెల ఒక బుధవారం చేయించాలి. అవకాశం ఉన్నవారు పెసలు దానం చెయ్యండి నెలలో ఒక బుధవారం నాడు. రెండవది, పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి మీరు మీ ఇంట్లో ఒక చండీ హోమము, ఒక రుద్రహోమము చేయించండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు గురుచరిత్ర పారాయణ చేసి పారాయణ పూర్తయిన తర్వాత ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టించండి. ఈ గురుచరిత్ర పారాయణ ఈ సంవత్సరంలో ఈ రాశివారు కనీసం మూడు పర్యాయాలైనా చేస్తే అనుకూలమైనటువంటి వాతావరణంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరింత ఆనందంగా సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ.